హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడు నేను బొచ్చు చేప వండేదాన్ని కదా, ఈసారి చందువ చేప వండుతున్నానండి. 1 కేజీ చందువ చేపకి మీరు ఈ మాత్రం చింతపండును తీసుకొని నీళ్ళల్లో నానబెట్టాలండి. అర్థమవుతుందా? సో ఎంతసేపు నానబెడితే బెస్ట్ అంటే ఒక 15 మినిట్స్ నానబెడితే బెస్ట్ అండి. అర్థమవుతుంది కదా? సో ఈ యొక్క చందువ చేప కూడా చాలా టేస్టీగా ఉందండి. సో ఆ తర్వాత మనం చందువ చేపని ఒక దాకలో తీసేసుకుంటామండి. చాలా ఫ్రెష్ అండి, ఎన్నిసార్లు కడిగిన బ్లడ్ వస్తూనే ఉందన్నమాట ఫిష్కి. అర్థమవుతుందండి. ఆ తర్వాత మనం 5 ఉల్లిపాయలు కట్ చేసుకుంటాము, 15 పచ్చిమిరపకాయలు, అదేవిధంగా కరివేపాకు యాడ్ చేస్తామండి. అర్థమవుతుందండి. యాడ్ చేసిన తర్వాత మనం కారం వేస్తాము, ఆ తర్వాత ఉప్పు వేస్తాము. ఉప్పు 3 స్పూన్లు, కారం 5 స్పూన్లు అండి. ఆ తర్వాత ఆయిల్ మనము 8 స్పూన్లు వేస్తామండి. అర్థమవుతుందండి. ఈ విధంగా ఉప్పు, కారం, ఆయిల్ వేసిన తర్వాత బాగా కలపాలండి. ఈ యొక్క ఉప్పు, కారం, ఆయిల్ ఇవన్నీ మన చేప ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. ఎంత బాగా కలుపుకుంటే మనకి కూర అంత టేస్టీగా వస్తుంది అన్నమాట. అర్థమవుతుందండి. ఒకవేళ చేపకి ముళ్ళులు కానీ ఉంటే మీరు చేత్తో కలపకండి, ఒక గరిటెను యూస్ చేసి గరిటెతో కలపండి, ముక్కలేమి చిదిగిపోవన్నమాట. అర్థమవుతుందండి. మనకి కూర కుక్ అవనప్పుడు ఫిష్ ముక్కలు విరిగిపోవండి. అదేవిధంగా మనం కుక్ చేస్తున్నప్పుడు తిప్పితే విరిగిపోతాయి అన్నమాట. అర్థమవుతుందండి. సో ఈ విధంగా బాగా కలుపుకుంటాం కదా. కలుపుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే పక్కన చింతపండు కనిపిస్తుంది కదా, ఆ యొక్క చింతపండుని బాగా పిసికి వేస్తామండి. వేసే ముందు కూడా మళ్ళీ ఒకసారి చక్కగా జాగ్రత్తగా కలిపేసుకోవాలండి. చూసారా నేను ఎంత ఎక్కువసేపు కలుపుతున్నానో, అర్థమవుతుంది కదండి. ఒకవేళ ముళ్ళు ఉన్నాయనుకోండి గరిటెతో కలపండి, ఏం పర్వాలేదు. వీటికి అంత ముళ్ళు లేవన్నమాట, అందుకనే నేను చేతితో కలుపుతున్నాను. అర్థమవుతుందండి. ఆ తర్వాత ఈ యొక్క చింతపండు నీరును వేయాలండి. పక్కన కనిపిస్తుంది కదా, ఈ చింతపండును పిసికి నీరు వెయ్యాలండి. ముక్కలు ములిగేంత వరకు ఆ చింతపండు నీళ్ళనే వెయ్యాలన్నమాట. పిసికి పిసికి మనం నీళ్ళు ప్రిపేర్ చేసి ముక్క ములిగేంత వరకు నీళ్ళు వేసి బాగా కలుపుతూ ఉండాలి. అర్థమవుతుందండి. సో ఈ విధంగా బాగా కలుపుతా మనం చింతపండు నీళ్ళు వేయాలండి. వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది అంటున్నారండి, అందుకనే నేను చింతపండు నీళ్ళు అంత ఎక్కువగా ఎక్కువసేపు కలుపుతూ చూపించలేదన్నమాట. అర్థమవుతుందండి. ఇది పిప్పి మాట. అర్థమవుతుందండి. మనం నార్మల్ వాటర్ యాడ్ చేయకూడదు అనమాట. చింతపండు నీళ్ళనే ప్రిపేర్ చేసుకుంటూ వెయ్యాలండి. అర్థమవుతుందండి. ఇప్పుడు కూర స్టవ్ మీద పెట్టేస్తామండి. మనకు 20 మినిట్స్లో చేపలు అయిపోతాయి అన్నమాట.
20 మినిట్స్ తర్వాత ఒకసారి మనం మూత తీసుకుంటామండి. మూత తీసుకొని మనము కొత్తిమీర చల్లేసుకుంటాం అన్నమాట. సో కొత్తిమీర వేసుకుంటేనే చేపల కూర రుచికరంగా ఉంటుందండి. కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ముందే వేసేసుకోవాలి. ఆ తర్వాత లాస్ట్లో మనం కొత్తిమీర వేసుకోవాలన్నమాట. సో అప్పుడు మనకి కూర రుచికరంగా ఉంటుందండి. ఒక 5 మినిట్స్ ఉంచుతాము. ఆ తర్వాత మనము స్టవ్ ఆపేసుకొని దించేసుకోవడమేనండి. సో చేపల కూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారా ఎలా ఉడుకుతుందో. సో నేను ఆపేసానండి, స్టవ్ ఆపేసాను. చూడండి, ఎంతో రుచికరమైన చందువ చేప రెడీ అయిపోయిందండి. సో 2 తలలు ఇచ్చారన్నమాట. సో బొచ్చు చేప అంత పెద్ద తల ఉండదండి, అర్థమవుతుందండి. సో చాలా టేస్టీగా ఉంది. మేమైతే హ్యాపీగా తిన్నామన్నమాట. మనకి ఏంటంటేనండి, ఎక్కువ చందువ చేపలు తినడం చాలా మంచిది మాట, అర్థమవుతుందండి. సో ఈ వీడియో ఎంజాయ్ చేశారు కదండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా మరిన్ని చేపల కూరలతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Bye friends.